హాయ్ అండి, welcome to Padma vantinti ruchulu. ఈరోజు మనం వీడియోలో బీరకాయ తొక్కుతోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బాండీలో ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని కొంచెం వేడెక్కిన తర్వాత pachisanagapappu, minapappu, DHANIYALU, jeelakarra, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసుకొని కొంచెం వేపుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు వేసుకొని ఈ తాలింపు దినుసులన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు చక్కగా వేపుకొని ఒక ప్లేట్లోకి పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే బాండీలో అవసరమైతే కొద్దిగా ఆయిల్ వేసుకొని తగినన్ని పచ్చిమిరపకాయలు ఇంకా కడిగి పెట్టుకున్న బీరకాయ తొక్కును కూడా వేసుకొని కింద నుంచి బాగా కలుపుతూ ఒక పది నిమిషాల పాటు మూత పెట్టుకొని పచ్చివాసన పోయేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. చూసారు కదా, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక రెండు టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక చిన్న చింతపండును కూడా వేసుకొని బాగా కలిపేసి ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా మూత పెట్టేసి అప్పుడప్పుడు కలుపుతూ మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడు టమాటా చింతపండు చక్కగా మగ్గినాయి కదా. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇలా మిక్సీ జార్లోకి మొత్తం వేసేసుకొని ఈ బీరకాయ తొక్కంతా కూడా చక్కగా నలిగే వరకు మిక్సీ పట్టుకోవాలి. అవసరం ఉంటే కనుక కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు. ఇప్పుడు మనం పక్కకి పెట్టుకున్న తాలింపు దినుసులన్నీ వేసుకొని సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి మళ్ళీ మిక్సీ పట్టుకొని ఒక స్పూన్ వరకు పంచదార వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం కచ్చబచ్చగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు తాలింపు కోసమని ఒక బాండీలో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇంకా శనగపప్పు వేసి కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇంకా కొన్ని కరివేపాకులు వేసుకొని చక్కగా తాలింపు పెట్టుకోవడమే. ఇలా పైన కొంచెం నెయ్యి వేసుకొని అన్నంలో కానీ ఇడ్లీ దోశల్లో కానీ సర్వ్ చేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఇంకా బీరకాయలు తెచ్చుకునేటప్పుడు చక్కగా ఈ తొక్కలతో పచ్చడి చేసేసుకోండి. చక్కగా టూ టు త్రీ డేస్ వరకు నిల్వ ఉంటుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.